అదిలాబాద్ జిల్లాలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పర్యటించారు. ఈ నేపథ్యంలో పత్తి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి మాట్లాడారు. తేమ పత్తి కొనుగోలు సమయంలో వ్యాపారులు తేమ శాతం పేరుతో రైతులను ఆర్థికంగా దోపిడీ చేస్తున్నారని కవిత కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. తేమ శాతం విషయంలో నిబంధనలు సక్రమంగా పాటించేలా చర్య తీసుకుని వ్యాపారుల దోపిడీ నుంచి రైతులను ఆదుకోవాలని ఆమె జిల్లా కలెక్టర్ను కోరారు.
ఈ మాయిశ్చర్ కంటెంట్ ఫార్మర్స్ పత్తిది ఓన్లీ ట్వెల్వ్ శాతం అయితేనే ఒప్పుకుంటాం అంటున్నారట. కానీ మినిమం ఇరవై ఐదు లేనిదైతే ఇచ్చే పరిస్థితి లేదండి వాళ్ళకి పాపం. కరెక్టే, కొంచెం మీరు పుష్ చేయాలి కదండి, అంటే ఇక్కడ సిచ్యువేషన్ మీరు చెప్పాలి కదా.
మా రిక్వెస్ట్.
నన్ను మాట్లాడమంటారా మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్?
అవును అవును, అక్కడ మాట్లాడితే బాగుంటుంది.
మీరు రికమెండేషన్ పంపించారా?
నేను తుమ్మల నాగేశ్వరరావు సార్ పంపినారు ఆల్రెడీ.
ఎంత ఎంత ఎగ్జామ్షన్కి పంపారండి కలెక్టర్ గారు?
ట్వంటీ పర్సెంట్ వరకు అడిగినారు.
సెవెంటీనా ట్వంటీ పర్సెంటా?
ట్వంటీ
కొంచెం అన్ని చోట్ల కూడా తడిసిపోయిందండి, మహబూబ్నగర్, ఆదిలాబాద్, ఖమ్మం అంతా కూడా.
అదే అదే అంతా తుమ్మల నాగేశ్వరరావు సార్ ఆల్రెడీ పంపినారు ట్వంటీ పర్సెంట్ కన్సిడర్ చేయమని.
మరి ఇవాళ కొంచెం market shut down చేస్తారా అట్లీస్ట్ వాళ్ళ నుంచి మీకు రిజల్ట్ వచ్చేంత వరకు?
So no no such result, no such guideline from the state government to shut down the market. అట్లా ఏం లేదు.
కైండ్లీ రిక్వెస్ట్ దెమ్ నో అండి, ఎందుకంటే every farmer is losing fifty thousand and almost. ఒక్కసారి state government అడుగుతారా మరి?
That's what I'm telling. I request you to please, uh, I please request you to appeal directly to the state government and to the central government.
You are basically helpless అంటున్నారా అండి? అట్లా కాదు కదా, మనకు చూస్తున్నాం కదా.
I am telling uh, what is in my jurisdiction, I can do it.
Okay
What is not in my jurisdiction, uh, for that uh, we have to approach the relevant competent authority.
okay so you you are recommending me to talk to agriculture minister గారు here and cotton minister there, అంతే కదండి?
I am not recommending anything. I am telling you what is needs to be talked to there. I am not recommending anything.
Okay,
It's not in my jurisdiction actually to recommend to talk uh, to central government or to state government. I am telling ఏవైతే మాయిశ్చర్ లిమిట్స్ ఉన్నాయో అది జిల్లా లెవెల్లో డిసైడ్ చేయడం లేదు. ఒకవేళ నేను మాయిశ్చర్ లిమిట్ డిసైడ్ చేయాలి అంటే నేను చేయగలుగుతాం. I'm not authority to decide the moisture limit.
అదే అండి నేను
Moisture limit ఎవరు డిసైడ్ చేస్తారు అంటే Cotton Corporation of India decide చేస్తారు, Ministry of Textiles Government of India decide చేస్తాయి, ministry of textiles అందరూ కలిసి డిసైడ్ చేస్తాయి.
Exactly నేను very very true very true I'm only asking you as a district custodian. Rains పడ్డాయి కదా, ఒక రోజు రెండు రోజులు మీరు షట్ డౌన్ చేస్తే మార్కెట్ అంతలోపు అక్కడ నుంచి డెసిషన్ వస్తుంది కదా మరి.
అది తెలుసు తెలుసు అది రేన్ పడ్డాయి, బట్ మాకు లేవు ఇట్లా మార్కెట్ క్లోజ్ చేయడానికి లేవు ఇట్లా guidelines.
మీ jurisdiction లో అది కూడా లేదా అండి?
Market has market has to run continuously. Farmer ఒకవేళ ఎవరైనా కొందరు ఇప్పుడు ఎయిట్ టు ట్వెల్వ్ మాయిశ్చర్ ఉంటాయి, వాళ్ళు తీసుకొని రావాలి, అమ్ముతున్నారు. కొందరికి ఎయిట్ టు ట్వెల్వ్ మాయిశ్చర్ లేకుంటే.